ఇక బుధవారం సంగతి. బుధవారం సంగతి నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అసలు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి బుధవారం వాళ్ళని చూస్తున్నాను కాబట్టి is it right or wrong అనేది నాకు తెలుస్తుంది కదా.
అవునా? హ్మ్. అవును.
ఎలాంటి లక్షణాలు ఉంటాయి వాళ్ళల్లో, అట్ the same time వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీరు అన్నట్టుగా పరిహారాలు, చక్కగా వాళ్ళకి కలిసి వచ్చే నెంబర్స్, ఇవన్నీ కూడా చెప్పండి బుధవారం పుట్టిన వాళ్ళకి.
హ్మ్. అంటే లెక్కలు వాళ్ళకి అన్ని సబ్జెక్ట్స్‌లో కల్లా వీళ్ళకి లెక్కలు ఎక్కువగా ఇష్టం అంటే ఇష్టం ఉంటుంది.
ఓకే, మ్యాథ్స్ ఎక్కువ ఉంటుంది.
అయితే వ్యాపారంలో వీళ్ళు అగ్రగణ్యులుగా ఉంటారు. టాప్ లెవెల్‌లో ఉంటారు. ఏ వ్యాపారం చేసినా వీళ్ళకి సక్సెస్ అయిపోతుంటుంది. తర్వాత వీళ్ళు మాట్లాడేటప్పుడు ఇప్పుడు చూడండి, మోటివేషన్ స్కిల్స్ ఉన్నవాళ్ళు, సభల్లో మాట్లాడేవాళ్ళు, వీళ్ళకి టాకింగ్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అవతల వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసేస్తారనమాట మాట్లాడారు అంటే. ఏ సబ్జెక్ట్‌లోంచి ఏ సబ్జెక్ట్‌లోకైనా వీళ్ళు ఆలవోకగా వెళ్ళిపోతారు.
వెళ్ళగలుగుతారు.
అది రీజన్‌గా కూడా ఉంటుందనమాట.
రైట్.
తర్వాత ఏంటంటే వీళ్ళలో మంచి హాస్య ఉంటుంది. వాళ్ళ కంపెనీ అందరూ ఇష్టపడతారనమాట.
ఓకే.
చక్కగా మాట్లాడించడం, ఆ మాట్లాడే దాంట్లో హ్యూమరస్ ఉండడము, చలోక్తిగా ఉండడము, వాళ్ళని చూస్తే అట్రాక్ట్ అయ్యి వాళ్ళతో ఉంటే బాగుండు, మరొక 2 నిమిషాలు మాట్లాడితే బాగుండు అన్నట్టుగా అనిపిస్తుంటుంది. తర్వాత స్నేహపూర్వకమైన స్వభావం ఉంటుంది. ఎక్కడ వీళ్ళకి గొడవలు ఉండడం కానీ అట్లాంటి మనస్తత్వం ఉండదు. ఏదైనా వీళ్ళ మీద అన్నా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ సరేలే నా ఫ్రెండే కదా, నాకు తెలిసిన వాళ్ళే కదా అన్నట్టుగా ఆ అజాత శత్రువులు సర్దుకుని పోయే గుణాలు కలిగి ఉంటారనమాట.
ఓకే, అజాత శత్రువులు.
తర్వాత ఏంటంటే వీళ్ళు ఏ జాబుల్లో వీళ్ళు షైన్ అవ్వగలుగుతారంటే డేటా అనాలిటిక్స్ దాంట్లోనూ, తర్వాత ఐటీలోను, అకౌంట్స్లోను, తర్వాత మీడియాలోను వీళ్ళు బాగా షైన్ అవుతారు. ఈ జాబ్స్ ఎంచుకుంటే కనుక చక్కని పేరు ప్రఖ్యాతలు వస్తాయి.
రైట్.
అయితే వీళ్ళ బలం ఏంటంటే కనుక వీళ్ళ బలమే బుద్ధి. వీళ్ళు డబ్బులు క్యారీ చేయక్కర్లేదు, ఏమీ క్యారీ చేయక్కర్లేదు. ఆల్ ఆఫ్ సడన్గా వీళ్ళని అర్ధరాత్రి అడవిలో వదిలేసినా కానీ బుద్ధి చాకచక్యంతో వాళ్ళు చక్కగా నెట్టుకుని వచ్చేస్తారనమాట. అంత చతురులు, అంత బుద్ధిమంతులు, బుద్ధి కలిగిన వాళ్ళు అనమాట. అయితే వీళ్ళకి సమాధానం చెప్పే శక్తి కూడా ఉంటుంది. ఏ అంశంలోనైనా, అంటే సమాధానం చెప్పడం అంటే ప్రశ్నకి ఆన్సర్ చెప్పడం అని కాదు, ఒక సమస్యకి సమాధానం చెప్పి సాల్వ్ చేసుకునే గుణాలు వీళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటాయి.
సమాధానం. ఓకే, పెద్ద మనుషులు అవుతారు ఆల్ ఆఫ్ సడన్గా.
అయితే ఆల్ ఆఫ్ సడన్గా అవుతారు.